నమస్తే, నేను మీ సతీష్. పరారీకి ప్లాన్ చేస్తున్న YS Jagan, ఆయన సతీమణి YS Bharathi Reddy అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. అరే, మీకు ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, ఏం చెప్తున్నాడు ఇది, వాళ్ళు అసలు ఎక్కడికి పరారవుతారు? ఆల్రెడీ వాళ్ళు ప్రజల నుంచి దోచుకున్న దోచుకుని ఏవైతే కనుక కూడబెట్టుకున్నటువంటి అక్రమాస్తులు, అలాగే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఒకటి లెక్కన నిర్మించుకున్న పది ప్యాలెస్లు, ఆ భవంతులు, అలాగే వ్యాపారాల పేరుతోటి మరి అధికారంలో ఉన్న ఐదేళ్లు కూడా ఏ రకంగా దోచారు, ఆ సాక్షి పత్రిక కావచ్చు, సాక్షి ఛానల్ కావచ్చు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని నడుపుతూ ఉన్నారు. మరి ఆ పార్టీ ద్వారానే కదా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. మరి ఇలాంటి నిర్మించుకున్నటువంటి ఇంతటి సామ్రాజ్యాన్ని, ఇంకోవైపున భారతీ సిమెంట్స్, అలాగే ఎక్కడికక్కడ పవర్ ప్లాంట్లు, మరి ఇవన్నీ కూడా వదిలిపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏమైనా పిచ్చోడా, భారతీరెడ్డి ఏమైనా పిచ్చామా, వీళ్ళిద్దరూ ఎక్కడ పరారవుతారు? అసలు ఈ మాట చెప్పడానికి అర్థం పర్థం ఉందా అంటే లేదు. ఎస్, నిజంగానే వాళ్ళు పరారి అవ్వాలి అనేటువంటి ఒక ప్లాన్ అయితే చేస్తూ ఉన్నారు. మరి ఆ రకమైనటువంటి ఒక చర్చ మాత్రం చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఏమిటి అసలు ఈ చర్చకు దారి తీసినటువంటి అంశం? ఎందుకు పరారవ్వాలనుకుంటున్నారు? ఏ అంశంలో మరి ఈ రోజున వాళ్ళు భయపడి ఈ రకంగా పరారవుదాం అని ప్లాన్ చేస్తూ ఉన్నారు అని చూస్తే, ఇటీవల మనం చూస్తూ ఉన్నాం andhra pradesh రాష్ట్రాన్ని, రాష్ట్ర రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం కేసు. మరి ఆ కేసు ఏ రకంగా సిట్ విచారణ జరుగుతూ ఉంది, సిట్ ఏ రకంగా దూకుడుగా విచారణ చేస్తూ మరి అందులో పాత్రధారులు ఎవరైతే గనక నిందితులు ఉన్నారో, అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్టు చేస్తున్నటువంటి పరిణామం. మరి ఈ పరిణామాలతోటి ఎటు తిప్పినా కూడా అంతా ఎక్కడికి పోతా ఉంది, అంతా ఫైనల్ కన్క్లూజన్, లాజికల్ కన్క్లూజన్కి వచ్చేటప్పటికి ఎక్కడ ఏ తలుపు తట్టబోతా ఉంది అంటే తాడేపల్లి ప్యాలెస్ తలుపుల్ని రేపు సిట్ అధికారులు తడతారు అనేటువంటి సంకేతాలు అయితే చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇదేమి కూటమి ప్రభుత్వం ఊరికే చేసినటువంటి ఆరోపణ కాదు, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగులోకి వచ్చినటువంటి కుంభకోణం కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే మద్యం పేరుతోటి కుంభకోణం జరుగుతూ ఉంది, పెద్ద ఎత్తున లూటీ చేస్తూ ఉన్నారు, ప్రజల సొమ్ముని దోచేస్తూ ఉన్నారు అనేటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చినాయి. నాసిరకమైనటువంటి లిక్కర్ తయారు చేయటం, వాటిని కూడా పారదర్శకత లేకుండగా వాటి అమ్మకాలు జరుగుతున్నటువంటి వైనం. ఎందుకంటే ఈ రోజున చూస్తే అరే బండి తోపుడు బండి తీసుకెళ్లే వాళ్ళు కూడా డిజిటల్ పేమెంట్ పేరుతోటి ఫోన్పే, గూగుల్ పే అని చెప్పి స్కానర్లు పెట్టుకుంటా ఉంటే నాలుగేళ్ల ఆరు నెలల కాలం పాటు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వమే నిర్వహించినటువంటి మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్స్ అన్నది లేదు. ప్రతిదీ కూడా క్యాష్ అండ్ క్యారీ. మరి క్యాష్ అండ్ క్యారీ అన్నప్పుడే అందులో ఏదో లొసుగుంది, అందులో అవినీతి జరుగుతూ ఉంది, అక్కడ కుంభకోణం జరుగుతూ ఉంది అనేటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చినాయి. కానీ ఆనాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మాత్రం వీటన్నిటిని తొక్కిపెట్టాడు. మేము పారదర్శకంగా పాలన చేస్తూ ఉన్నాం, మా దగ్గర ఎక్కడా ఇలాంటి వాటికి ఆస్కారం ఉండదు అని చెప్పి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేశారు నిండు అసెంబ్లీ సాక్షిగా. అది కూడా రెండు వేల ఇరవై నాలుగు జూన్లో నిర్వహించినటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆయన శ్వేతపత్రం విడుదల చేస్తూ ఈ మద్యం కుంభకోణంలో ఈ మద్యం కుంభకోణం వల్ల రాష్ట్ర ఖజానాకు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది అని చెప్పి శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. కానీ అసలు వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో ఈ లుక్ లిక్కర్ కుంభకోణం అనేటువంటిది ఏ స్థాయిలో జరిగింది, ఇందులో ఎంత దోపిడీ జరిగింది అంటే ప్రాథమికంగా ఈ రోజున సిట్ ఏదైతే కనుక చేస్తున్నటువంటి ఆ దర్యాప్తు, ఆ విచారణలో ఏదో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అవినీతి, అది కూడా దేశం దాటించేశారు, హవాలా మార్గాల్లో ఇది దేశం దాటి బయటకు వెళ్ళిపోయింది. అలాగే బెంగళూరులో ఏవో రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారు, ఆ తర్వాత సినిమాలు తీయడానికి పెద్ద పెద్ద సినిమాలు తీస్తాము తీయడానికి అని చెప్పి వాటిలో ఇన్వెస్ట్ చేశారు. అలాగే ఇందులో ఎవరైతే పాత్రధారులు మరి ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి చేత కొన్ని హాస్పిటల్స్లో, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో మరి షేర్స్ కింద పెట్టుబడుల కింద పెట్టించారు. ఈ రకంగా దాదాపు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఏదో అవినీతి జరిగింది. ఇందులో అందినటువంటి ముడుపులు ఏవైతే కనుక డిస్టిలరీలు కావచ్చు, లేదా మద్యం తయారీ చేసేటువంటి కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి వాళ్ళు ముడుపులు ఏవైతే వసూలు చేశారో రోజుకి రెండు కోట్ల రూపాయలు, నెల అయ్యేటప్పటికి అరవై కోట్లు. ఆ అరవై కోట్ల రూపాయలు కూడా ఏమిటి ఈ మద్యం ద్వారా ఈ ముడుపులు ఎందుకు తీసుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఒక మద్యం పాలసీని రూపొందించండి, దాని ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఏవైతే గనక విరాళాల పేరుతోటి, ఫండింగ్ పేరుతోటి డబ్బులు వచ్చి చేరాలి. అప్పుడు ఏమవుద్ది, అవన్నీ కూడా వైట్ అయిపోతాయి. కాబట్టి ఏదో రకంగా ఈ మద్యం పాలసీని ఒకటి రూపొందించండి అని చెప్పి ఆ బాధ్యతలను ఎవరికి అప్పచెప్పారు? ఏదైనా ఆ శాఖకి మంత్రికో, లేదంటే గనక ఆ శాఖకి ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, సెక్రటరీ ఉంటారు. మరి ఆ శాఖలో పనిచేసేటువంటి ఉన్నతాధికారులు, అధికారులకు ఎవరికైనా ఈ బాధ్యతలు అప్పచెప్పారా అంటే కాదు. ఎవరికయ్యా ఇది అప్పచెప్పింది అంటే Balaji Govindappa, అలాగే ఓఎస్డి జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డి సీఎంఓలో పనిచేసేటువంటి అధికారి మరి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అంటే సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి Dhanunjay Reddy ఐఏఎస్ అధికారి, ఆయన నేరుగా ఐఏఎస్ కాదులేండి, కన్ఫర్డ్ ఐఏఎస్ ఆయన. ఇకపోతే కేసిరెడ్డి రాజ్, సజ్జల శ్రీధర్ రెడ్డి, Mithun Reddy, Vijayasai Reddy, ఇలా వీళ్ళ మీద బాధ్యతలు పెట్టారు. అందుకే ఒక క్యాబినెట్లో మంత్రులందరూ కూర్చున్నప్పుడు చర్చించి, తర్వాత సంబంధిత శాఖ మంత్రి అధికారులు కూర్చుని చర్చించి ఫైనల్ చేయాల్సినటువంటి లిక్కర్ పాలసీని ఎక్కడో హైదరాబాదులో, ఆంధ్రప్రదేశ్లో కూడా కాదు, తెలంగాణలో ఆ హైదరాబాద్లో ఉన్నటువంటి జర్నలిస్ట్ కాలనీలో Vijayasai Reddy ఇంట్లో కూర్చుని చర్చలు జరిపారు. లిక్కర్ పాలసీని రూపొందించారు. ఎవరెవరయ్యా అంటే Vijayasai Reddy, Mithun Reddy, కేసిరెడ్డి రాజ్, సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళంతా కూర్చుని లిక్కర్ పాలసీని రూపొందిస్తారు. దీనిపైన మళ్ళీ విజయవాడలో చర్చలు జరుగుతాయి. అందులో ఎవరు పాల్గొంటారయ్యా అంటే మళ్ళీ ఇదే Vijayasai Reddy, Mithun Reddy, కేసిరెడ్డి రాజ్, సజ్జల శ్రీధర్ రెడ్డి, Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళంతా కలిపి చర్చలు జరిపి లిక్కర్ పాలసీని రూపొందించి ఆ లిక్కర్ పాలసీ ద్వారా ఏ రకంగా ముడుపులు సంపాదించాలి, ఏ రకంగా కంపెనీల దగ్గర నుంచి డబ్బులు గుంజాలి, ఆ గుంజినటువంటి డబ్బులన్నీ కూడా ఏ రకంగా ఎవరి ద్వారా ఏ రకంగా పైనుండేటువంటి బాలాజీ గోవిందప్పకు చేర్చాలి, ఆయన ద్వారా బిగ్ బాస్కి ఎలాగ అందించాలి, ఇవన్నీ కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో మద్యం పేరుతోటి ఈ కుంభకోణాన్ని అయితే గనక నడిపించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వీటిపైన సమగ్రమైనటువంటి విచారణ జరుగుతూ ఉంది. సిట్ ఒక సిట్ బృందాన్ని ఏర్పాటు చేయడం, ఆ సిట్ బృందం కూడా చాలా వేగంగా వాళ్ళు కూడా దీనిపైన దూకుడుగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ నిందితులు ఎవరైతే కనుక ఆరోపణలు అభియోగాలు ఎదు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఉన్నారో పరారవ్వడానికి, విచారణకు హాజరు కాకుండా ఎక్కడికక్కడ వాళ్ళ వాదన ఏమో అసలు మాకేం సంబంధం, మాకేం సంబంధం లేదు ఈ కుంభకోణంతో, ఇది మా పరిధిలోకి రాదు, అసలు మేమేదో శాఖలో ఉన్నాం, మాకు ఈ మద్యం శాఖతోటి మద్యం శాఖతోటి మాకేం సంబంధం ఉంటుంది, ఎందుకు మమ్మల్ని దీంట్లో విచారణకు పిలుస్తున్నారు అని చెప్పి విచారణలకు పిలిస్తే విచారణకు హాజరు కాకుండా పరారైపోతూ ఉంటారు. కోర్టుకి కోర్టు తలుపు తడతా ఉంటారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారేమో అనేటువంటి అనుమానం ఉంది, మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి అని కోర్టు మెట్లెక్కడం, కోర్టు తలుపు తట్టడం. ఒకవేళ కోర్టు గనక బెయిల్ పిటిషన్ని నిరాకరిస్తే వెంటనే పరారవటం, అజ్ఞాతంలోకి వెళ్ళిపోవటం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి మీడియాలో మాత్రం ఇదిగో చూసారా అసలు లేని కుంభకోణాన్ని ఉంది అని చెప్పి చూపిస్తూ కావాలని ఇరికించాలని చూస్తున్నారు అని చెప్పి పెద్ద పెద్ద కథనాలు రాస్తారు. రోజుకో రకంగా రోజుకో రకంగా వాళ్ళకి ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డికి అనువుగా ఉండేలాగా కథనాలు కొత్త కొత్తవి సృష్టించి ఆ సాక్షి పత్రికలో వేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మనం చూసాం మద్యం కుంభకోణం అనేటువంటిదే లేదు. ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకి మద్యం దుకాణాలు అప్పజెప్తే వాళ్ళంతా ఒక సిండికేట్గా మారి వాళ్ళు వంద రూపాయల మద్యాన్ని వాళ్ళకి కొనేది వంద రూపాయలకు కొంటే గనక వాళ్ళకి లాభం ఉండాలి కాబట్టి లాభాపేక్షతోటి ఓ ఇరవై రూపాయలు పెంచి ఆ సిండికేట్ అంతా కలిపి ఆ మద్యానికి నూట ఇరవై రూపాయలు అని చెప్పి రేట్ ఫిక్స్ చేస్తుంది. అంటే ప్రజల దగ్గర నుంచి ఇరవై రూపాయలు ఎక్కువ వసూలు చేస్తారు, అంటే ప్రజలు ఇరవై రూపాయలు నష్టపోతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ఎంతో పారదర్శకంగా ఉండాలి, ప్రజల మీద ఈ భారం పడకూడదు అని చెప్పి మద్యం దుకాణాలని కూడా ప్రభుత్వమే నిర్వహించింది. నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై దుకాణాలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వం నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై దుకాణాలు నిర్వహిస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక వాటి సంఖ్యను కుదించేశాడు. రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు మాత్రమే ఆయన నిర్వహించాడు. అంటే ప్రభుత్వమే మద్యం దుకాణం నిర్వహించి ఆ ఇరవై రూపాయలు ఏవైతే వస్తాయో వాళ్ళకి వెళ్తాయో లాభం కింద ప్రజల నుంచి ఏవైతే వాళ్ళు దోచుకుందామని చూసి సిండికేట్గా ఏర్పడ్డారో అలాంటి దోపిడీ లేకుండా జగన్మోహన్ రెడ్డి పారదర్శకంగా మద్యం అమ్మితే ఇందులో కుంభకోణం ఏంటి? అసలు ఇది కుంభకోణం లేదు, కావాలని చెప్పి రాజకీయ కక్ష సాధింపు కోసం అని చెప్పి కుంభకోణాన్ని అని చెప్పి సృష్టిస్తూ ఉన్నారు, తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు అని చెప్పి నిన్నటి వరకు వాదన. కానీ ఈ రోజున కొత్త రాగాన్ని అందుకున్నారు. ఆ కొత్త రాగం ఏమిటి అనేటువంటిది ఇక్కడ నేను చెప్తే వీడియో అనేటువంటిది మరింత పెద్దదైపోతుంది కాబట్టి దాన్ని మరొక వీడియోగా నేను చేసి మీ అందరికీ కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. కానీ ఈ రోజున ఏవైతే గనక విచారణలకు హాజరు కాకుండా విచారణ నుంచి తప్పించుకుని తిరుగుతూ ప్రభుత్వం ఏదైతే గనక సిట్ అధి సిట్ని ఏర్పాటు చేసిందో ఆ సిట్ అధికారులు మరి నిజంగా ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు జరపాలి, ఇందులో వాస్తవాలు ఏంటో తేల్చాలి, మీ పాత్ర లేకపోతే ఎస్ ఖచ్చితంగా సిట్ అధికారులు ఎక్కడా కూడా వాళ్ళని ఎవరిని ఏమీ చెయ్యరు కదా, వదిలేస్తారు కదా వాళ్ళ పాత్ర లేకపోతే. కానీ ఈ రోజున విచారణకు హాజరైతే ఎక్కడ వాస్తవాలు బయటపడతాయో, వాస్తవాలు బయటపడితే ఎక్కడ అరెస్ట్ అయి చిప్పకూడు తినాల్సి వస్తుందో అని చెప్పి ఒక్కొక్కళ్ళు కూడా పరారవుతున్నారు. ఆ పరారవుతున్నటువంటి వాళ్ళని పోలీసులు చాకచక్యంగా లుకౌట్ నోటీసులు ఇచ్చి మరీ పరారయ్యేటువంటి అవకాశాలు చేస్తూనే పరారైన వాళ్ళని కూడా పట్టుకొచ్చి అరెస్టులు చేస్తూ ఉన్నారు. మరి కేసిరెడ్డి రాజ్ ఏదైతే కనుక ఈ కేసులో ఆయనకు నోటీసులు ఇవ్వంగానే వెంటనే పరారైపోయాడు దుబాయ్కో ఎక్కడికో. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి శంషాబాద్కి వచ్చి అక్కడి నుంచి చెన్నైకి వెళ్ళి చెన్నై నుంచి మళ్ళీ పరారవుదాం అనేటువంటి ప్లాన్ చేసుకుంటే మరి ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ ఉన్నాయి కదా, ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. సజ్జల శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇక ఈ కేసులో వాళ్ళిద్దరినీ విచారణ చేసి వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో ఏం తేలింది, ఏమొచ్చింది అనేటువంటిది చూస్తే ఎస్ ఇందులో సీఎంఓలో మరి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి Dhanunjay Reddy, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డికి, అలాగే భారతీ సిమెంట్స్లో ఫుల్ టైం డైరెక్టర్గా ఉన్నటువంటి ఆడిటరు, చార్ట్ అకౌంటెంట్ అయినటువంటి గోవిందప్ప బాలాజీ, వీళ్ళ ముగ్గురికి కూడా కీలక పాత్ర ఉంది. ఏదైతే గనక డిస్టిలరీల నుంచి మద్యం తయారు చేసేటువంటి కంపెనీల నుంచి ముడుపులు అందుకుంటారో ఆ ముడుపులన్నీ కూడా కేసిరెడ్డి రాజ్కి వెళ్తాయి. కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి ధనుంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి, వాళ్ళిద్దరి దగ్గర నుంచి గోవిందప్ప బాలాజీకి వెళ్ళగా వాటిని షెల్ కంపెనీల్లో, డొల్ల కంపెనీల్లో, అలాగే ఇందాక చెప్పినట్లుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఇలాగ అన్నిట్లో పెడుతూ దేశం దాటించేయడం, బ్లాక్ మొత్తాన్ని కూడా వైట్ చేయడం ఎట్లా అనేటువంటిది గోవిందప్ప బాలాజీకి బాగా తెలుసు కాబట్టి సో ఆయనకి ఈ బాధ్యతలన్నీ అప్పచెప్పారు. ఆ వాటి ద్వారా ఇవన్నీ బిగ్ బాస్కి చేరేవి ముడుపులు అనేటువంటిది కూడా కేసిరెడ్డి రాజ్, సజ్జల శ్రీధర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో సిట్ అధికారులు పొందుపరిచారు. అందుకే న్యాయస్థానం కూడా వాటికి తగ్గ సాక్ష్యాధారాలు చూసింది కాబట్టే వాళ్ళకి రిమాండ్ విధించింది. ఈ రోజున మీ పాత్ర ఉంది అనేటువంటి అభియోగాలు ఉన్నాయి మీ పైన, విచారణకు రండి అంటే న్యాయస్థానాలు మెట్లెక్కారు. న్యాయస్థానాలు తలుపు తట్టి ముందస్తు బెయిల్ ఇమ్మంటే ధనుంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి, గోవిందప్ప బాలాజీకి హైకోర్టులో చుక్కెదురైంది. వాళ్ళకి అక్కడ కోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. అయితే ఇక్కడ పిటిషన్ వేయగానే ఇంకా దీనిపైన తీర్పు కూడా రాకముందే సుప్రీంకోర్టు తలుపు తట్టారు. సుప్రీంకోర్టులో మరి వాళ్ళు కూడా మీరు హైకోర్టులో ఇంకా కేసు మీద తీర్పు రావాలి కదా, అది రాకముందే ఇక్కడికి రావడం ఏంటి, ఇప్పుడు మీరు అక్కడ తేల్చుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా తేల్చి చెప్పడంతో పాటు ఎస్ ఈ ముగ్గురిని అరెస్టు కూడా చేసుకోవచ్చు అనేటువంటి స్వేచ్ఛనిచ్చినటువంటి నేపథ్యంలో మరి అధికారులు కూడా వేగాన్ని పెంచారు, వాళ్ళ దూకుడు పెంచారు. ఈ రోజున గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేశారు ఈ కేసులో. ఏదైతే గనక ఆయనే కీలకమైనటువంటి వ్యక్తి అనేటువంటి ఆధారాలు వాళ్ళకి లభించినటువంటి నేపథ్యంలో విచారణకు రమ్మని చెప్పి పిలుస్తూ ఉంటే విచారణకు రావట్లేదు. అదేకాక ఫోనుకు కూడా అందుబాటులో లేకుండా ఎలాంటి సమాధానం కూడా ఇవ్వకుండా తప్పించుకుని తిరుగుతూ ఉన్నారు. కేవలం గోవిందప్ప బాలాజీయేగా Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డి కూడా ఇదే తరహాలో మరి తప్పించుకుని పరారీలో అజ్ఞాతంలో ఉన్నటువంటి నేపథ్యం. మరి ఈ క్రమంలో వాళ్ళని విచారణ జరపకపోతే వాస్తవాలు బయటకి రావు, కుంభకోణం ఈ కేసు అనేటువంటిది దర్యాప్తు కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి సిట్ అధికారులు కూడా దూకుడు పెంచి మరి గోవిందప్ప బాలాజీకి సంబంధించినటువంటి బంధువుల ఇళ్ళు, ఆయన గడిచిన నెల రెండు నెలల నుంచి కూడా ఎవరెవరితోటి ఫోన్లో ఎక్కువగా టచ్లో ఉన్నారు, వీటికి సంబంధించినటువంటి కాల్ రికార్డ్స్ అన్నీ కూడా తీశారు. వాళ్ళ బంధువులతో కావచ్చు, లేదంటే స్నేహితులతో కావచ్చు, వ్యాపారాలకు సంబంధించినటువంటి ఇతర వ్యక్తులతో కావచ్చు, ఎవరెవరితోటి ఎక్కువగా మాట్లాడారు, ఎవరెవరితోటి ఏం సంభాషణలు జరిపారు, అసలు ఈయనకు సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు, లేదంటే అసలు ఈ కుంభకోణానికి సంబంధించి ఎక్కడెక్కడ ఎలాంటి లింకులు ఉండేటువంటి అవకాశం ఉంది, ఇవన్నీ కూడా సిట్ అధికారులు మరి ఈయన విచారణకు నోటీసులు ఇచ్చినా రాకపోవడంతో వాటన్నిటినీ సేకరించేటువంటి పనిలో పడి మరి కాల్ డేటాలు, ఎవరెవరితో మాట్లాడాడు ఈయన, ఎంతెంతసేపు మాట్లాడారు, ఏం జరిగింది, ఇప్పుడు ఈయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత మరి గడిచిన రెండు నెలలు మూడు నెలలుగా ఆయన ఎవరితోటైతే ఎక్కువగా మాట్లాడున్నారో మరి వాళ్ళందరికీ ఇప్పుడు కాల్ డేటా ఎలా ఉంది, వాళ్ళకి ఏ నెంబర్ నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి, అవి కొంపతీసి గోవిందప్ప బాలాజీవా, మరి ఈ రకంగా ఏదైనా కూడా ఆయన వాళ్ళతో టచ్లో ఉంటూ ఇక్కడ దాగుడు మూతలు ఆడుతూ ఉన్నారా అనేటువంటి ఇవన్నీ కూడా పో సిట్ అధికారులు దర్యాప్తు చేస్తూ మూడు రోజుల క్రితం గోవిందప్ప బాలాజీ బంధువుల ఇళ్లల్లో, హైదరాబాద్లో ఉన్నటువంటి ఆయన బంధువుల ఇళ్లలో కూడా దర్యాప్తు జరిపినటువంటి ఇది. మరి ఈ క్రమంలో గోవిందప్ప బాలాజీ ప్రస్తుతం మైసూర్లో ఉంటున్నట్లుగా మరి సిట్ అధికారులు గుర్తించారు. నిన్న సాయంత్రం వాళ్ళు మైసూర్ చేరుకున్నప్పటికీ కూడా ఆయన ఎక్కడ ఉంటున్నాడు అనేటువంటిది ఆచూకీ తెలియరాలేదు. అయితే నిన్న రాత్రి తొమ్మిది గంటల సమయానికి ఎక్కడో అటవీ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్లో గోవిందప్ప బాలాజీ మరి ఆయన అక్కడ దాక్కుని ఉన్నాడు. ప్రస్తుతం ఆయన పరారీలో ఉన్నప్పటికీ ఏదైతే గనక మైసూర్లో ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్లో, అది కూడా ఒక అటవీ ప్రాంతంలో అడవికి మధ్యలో నిర్మించుకున్నటువంటి ఫామ్ హౌస్లో ఆయన ఉంటున్నాడు అనేటువంటి సమాచారం అందడం, మరి ఈ రోజున ఉదయం పదకొండింటికి పోలీసులు, సిట్ అధికారులు ఎవరైతే అక్కడికి వెళ్ళారో వాళ్ళు ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ఆపరేషన్ స్టార్ట్ చేసినటువంటి క్రమంలో అరగంటలోనే గోవిందప్ప బాలాజీని అరెస్టు చేసి అదుపులోకి తీసుకుని అక్కడ కర్ణాటకలో మైసూర్లో ఉన్నటువంటి కోర్టులో ఆయన్ని ప్రొడ్యూస్ చేసి ట్రాన్సిట్ వారెంట్ మీద ఆయన్ని విజయవాడ కూడా తరలిస్తూ ఉన్నారు. అయితే ఇవే అంశం ఈ రోజున అటు తాడేపల్లిలో కూడా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఎందుకు అంటే గోవిందప్ప బాలాజీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, అంతేకాకుండా భారతీ సిమెంట్స్లో ఫుల్ టైం డైరెక్టర్, అలాగే ఆయన అక్కడ ఏదైతే చార్టెడ్ అకౌంటెంట్గా కూడా ఉన్నాడు. మరి ఈ మద్యం కుంభకోణంలో ఆయన పాత్ర కూడా చాలా కీలకం అనేటువంటిది సిట్ అధికారులు చేస్తున్నటువంటి విచారణలో తేలుతున్నటువంటి క్రమంలో మరి ఇప్పుడు ఆయనే అరెస్ట్ అయి ఉన్నాడు. ఆయన్ని ఇప్పుడు సిట్ అధికారులు విచారణ చేస్తూ ఉంటే మరి ఆ బిగ్ బాస్ ఎవరు, మరి ఆ కిక్ బ్యాక్స్ అన్నీ కూడా వీళ్ళు ఏదైతే మద్యం కుంభకోణంలో తీసుకున్నటువంటి ముడుపులన్నీ కూడా ఎక్కడికి చేరినాయి, ఏ రకంగా చేరినాయి, మరి వాటిని ఎక్కడైనా భారతీ సిమెంట్స్లో కూడా ఏవైనా కూడా ఇందాక చెప్పినట్టుగా షెల్ కంపెనీలు, డొల్ కంపెనీల ద్వారా ఏవైతే వాటిని భారతీ సిమెంట్స్లో కూడా ఇన్వెస్ట్ చేయించారా, మరి ఇవన్నీ కూడా ఎవరెవరికి ఏ రకంగా తెలిసి జరిగినాయి అనేటువంటి వాస్తవాలన్నీ కూడా బర బయటపడితే ఖచ్చితంగా మరి ఈ ఈ ఉచ్చు అనేటువంటిది తాడేపల్లి ప్యాలెస్ పెద్దల మెడకి బిగియబోతా ఉంది. అంటే ఈ కేసులో ఖచ్చితంగా అంతిమంగా ఆనాటి ప్రభుత్వాధినేతగా జగన్మోహన్ రెడ్డి పాత్ర లేకుండా కుంభకోణాలు జరిగేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈ జరిగినటువంటి గోవిందప్ప బాలాజీ అరెస్టు నేపథ్యంలో మరి ఆయన విచారణ తర్వాత నెక్స్ట్ మరి అటు Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డి కూడా అరెస్ట్ ఏ క్షణానైనా కూడా అయ్యేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో గోవిందప్ప బాలాజీ అరెస్ట్ అనేటువంటిది ఒక ఇంత భయాన్ని కలిగి చేస్తూ ఉంది అటు జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, భారతీరెడ్డికి కావచ్చు. మరి ఈ క్రమంలో ఆయన ద్వారా వాస్తవాలు బయటపడి నెక్స్ట్ వాళ్ళిద్దరూ కూడా అరెస్ట్ అయ్యి వాళ్ళు విషయాలన్నీ బయట పెడితే సిట్ అధికారులు ఖచ్చితంగా అరెస్ట్ చేసేటువంటి పరిణామం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం లండన్కి పరారైపోవాలి అని చెప్పి ఏర్పాట్లు కూడా సిద్ధం చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి లండన్కి ఉన్నటువంటి సంబంధాలని గురించి, ఆ బాంధవ్యాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. అయితే అరెస్టు నుంచి తప్పించుకోవాలి, ముందస్తు బెయిల్ వచ్చే వరకు కూడా ఇక్కడ ఉంటే గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆయన ఆయన సతీమణి సమేతంగా ఇక్కడి నుంచి పరారైపోవాలి అని చెప్పి ప్లాన్ చేస్తూ దానికి ఏర్పాట్లు కూడా సిద్ధం చేసుకుంటా ఉన్నారట విశ్వసనీయ వర్గాల ద్వారా ఈ సమాచారం అయితే అంతా ఉంది. మరి ఈ నేపథ్యంలోనే ఈ రకమైనటువంటి ఒక చర్చ, అంటే పరారీకి మొత్తం ప్లాన్ చేసుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి అనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం పెద్ద ఎత్తున ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.